Audio Jungle.
అందరికీ నమస్కారం. రాజనీతి కనెక్టింగ్ the డాట్స్కు స్వాగతం. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఎంట్రీతో బీహార్లో రాజకీయం కీలక మలుపులు తిరుగుతోంది. ఏడాది క్రిందటే ఊపిరి పోసుకున్న ఆయన జన్సురాజ్ పార్టీ అధికారంలోకి వస్తుందా రాదా అనే ఉత్కంఠ బీహారీల్లో సర్వత్రా వ్యక్తం అవుతోంది. బీహార్ ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ కింగ్ మేకర్ అవుతారా లేక అనామకుడిగా మిగిలిపోతారా? ఒక్క లుక్కు వేద్దాం రండి. బీహార్లో ప్రస్తుతం నెలకొని ఉన్న ఎన్నికల వాతావరణంపై ఇప్పటికే మనం రెండు భాగాలలో చర్చించాం. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ స్థాపించిన జన సురాజ్ పార్టీ బీహార్ ఎన్నికల్లో ఎటువంటి ప్రభావం చూపబోతోంది, ఎవరి విజయావకాశాలను దెబ్బతీయగలుగుతుందనే అంశాలపై ఈ ఎపిసోడ్లో దృష్టి సారిద్దాం. బీహార్లో అధికారంలో ఉన్న జనతాదళ్ యునైటెడ్ పార్టీ ప్రస్తుత ఎన్నికల్లో గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్నదా? nitishkumar నేతృత్వంలోని ఆ పార్టీ ప్రస్తుత ఎన్నికల్లో కనీసం ఇరవై ఐదు సీట్లకు మించి సాధించే పరిస్థితిలో కూడా లేదా? ఈ ప్రశ్నలు ఇప్పుడు బీహార్లో ఎక్కడ చూసినా, ఎక్కడ విన్నా, ఎవరిని కదిపినా వినవస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో జనతాదళ్ యునైటెడ్ పార్టీ ఇరవై ఐదు సీట్లకు మించి సాధిస్తే తాను రాజకీయాల నుంచి వైదొలుగుతానని ప్రశాంత్ కిషోర్ భీషణ ప్రతిజ్ఞ చేస్తున్నారు. బీహార్ శాసనసభకు రెండు వేల ఇరవైలో జరిగిన ఎన్నికల్లో జేడీయూ పార్టీ నలభై మూడు సీట్లు గెలుచుకుంది. అప్పుడే భారతీయ జనతా పార్టీ ముక్కుతూ మూలుగుతూ నితీష్ కుమార్ను సీఎం కుర్చీలో కూర్చోబెట్టిందని ప్రశాంత్ కిషోర్ అంటున్నారు. ఇప్పుడు ఇరవై ఐదు సీట్లు వస్తే ఆయన వైపు బీజేపీ కనీసం కన్నెత్తైనా చూస్తుందా అని ప్రశాంత్ కిషోర్ ప్రశ్నిస్తున్నారు. ఒక టీవీ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఏమన్నారో విందాం.
आपने दो और चैलेंजेस रखे हैं, एक कि जेडीयू के पच्चीस से ज्यादा सीट्स आ ही नहीं सकती और आप राजनीति छोड़ देंगे।
कहाँ आएंगे? बिल्कुल छोड़, क्या हम लोग कौन राजनीति कर रहे हैं?
एक आपका दावा है कि पच्चीस से ज्यादा सीट नहीं आएंगी, आएंगी तो आप you will not consider yourself politically smart, तो आप राजनीति छोड़ देंगे।
<coughs> नहीं आएंगे, बिल्कुल छोड़ देंगे। पच्चीस सीट तो जदयू को आ ही नहीं सकता,
दूसरा आपने कहा है कि वो मुख्यमंत्री नीतीश जी मुख्यमंत्री नहीं होंगे।
नहीं बनेंगे। कैसे बनेंगे? पहली बात कि पच्चीस सीट आएगी नहीं, तो जब बयालीस पर रो रो के भाजपा ने बनाया था तो पच्चीस पे तो निश्चित नहीं बनाएंगे।
हम्म।
జనసురాజ్ పార్టీని స్థాపించి ఏడాది కాలంగా బీహార్లో కలియతిరుగుతున్న ప్రశాంత్ కిషోర్ తన ప్రచార సభల్లో తన అస్త్రాలను ప్రధానంగా ముఖ్యమంత్రి nitishkumar, ప్రధానమంత్రి narendra modi సంధిస్తున్నారు.
है कि हटाना है? जोर से बोलो भाई, नीतीश को रखना है कि हटाना है? nitishkumar को रखना है कि हटाना है?
तो अगर मोदी को भाजपा को वोट नहीं दिए, nitishkumar तो गई रहेंगे कि जाएंगे? रहेंगे कि जाएंगे? जोर से बोलो, nitishkumar रहेंगे कि जाएंगे? रहेंगे कि जाएंगे? रहेंगे कि जाएंगे? nitishkumar गए, nitishkumar गए। यहां से सब लोग मिलकर तय कीजिए, nitishkumar गए, nitishkumar गए, गए, गए। जोर से बोलिए, गए, गए।
మొత్తం మీద ఆయన ఎన్డీఏ ఓట్లకే ఎక్కువగా ఎసరు పెట్టే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోందని విశ్లేషకులు అంటున్నారు. బీహార్లో ఎన్నికలు కులాల ప్రాతిపదికనే జరుగుతాయనేది అందరికీ తెలిసిన సత్యమే. బీజేపీకి ప్రధాన ఓటు బ్యాంకుగా ఉన్న పట్టణ ప్రాంత అగ్రవర్ణాల ఓట్లలోనే ప్రశాంత్ కిషోర్ పార్టీ చీలిక తెచ్చే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయనేది రాజకీయ పండితుల విశ్లేషణ. బీహార్ యువకులలో అధిక శాతం మంది ఆర్జేడీ నేత tejaswi yadav వెంట నడుస్తున్నారని, ఆయన ఎన్నికల ప్రచార సభలలోనూ ర్యాలీల్లోనూ యువకుల సంఖ్య ఎక్కువగా కనిపిస్తున్నదని చెబుతున్నారు. అయితే ప్రశాంత్ కిషోర్ ఎంట్రీతో ఆ యువతలో కొంతవరకు ఆయన వైపు మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయని విశ్లేషకుల అంచనా. మొత్తం మీద చూస్తే ఎన్డీఏ కూటమి ఓటర్లలో ఎక్కువ మంది ప్రశాంత్ కిషోర్ వైపు మొగ్గు చూపే అవకాశాలే ఎక్కువగా ఉండవచ్చనే వాదన కూడా గట్టిగానే వినిపిస్తోంది. ప్రశాంత్ కిషోర్ ఈ ఎన్నికలలో ఎన్డీఏ ఓట్లలో చీలిక తెచ్చే మాట ఎలా ఉన్నా ఆయన రాక మాత్రం ఉప ముఖ్యమంత్రి సమ్రాట్ చౌదరి పాలిట శాపంగా మారిందని బీహార్ జనం అంటున్నారు. ఎన్నికల ఫలితాల తర్వాత నితీష్ కుమార్కు ముఖ్యమంత్రి పీఠం దక్కని పక్షంలో ఉప ముఖ్యమంత్రి సమ్రాట్ చౌదరి బీజేపీ తరపున ముఖ్యమంత్రి అవుతారనే ప్రచారం జోరుగా సాగుతున్న తరుణంలో ప్రశాంత్ కిషోర్ ఎన్నికల గోదాలోకి దిగి ఆయన ఆశలపైన అవకాశాలపైన గట్టి దెబ్బే తీశారని చెప్పవచ్చు. సమ్రాట్ చౌదరి నేర చరిత్రపైన, ఆయన విద్యార్హతలపైన ప్రశాంత్ కిషోర్ లేవనెత్తిన ప్రశ్నలు, ఆరోపణలు పెద్ద చర్చకే దారితీశాయి. దీంతో సమ్రాట్ చౌదరి ముఖ్యమంత్రి రేసులో వెనకబడ్డట్టేనని బీజేపీలో జోరుగా ప్రచారం కొనసాగుతోంది. జేడీయూ సీట్ల విషయంలో ప్రశాంత్ కిషోర్ జోస్యమే నిజమైతే ఇక బీహార్ రాజకీయాలలో nitishkumar శకానికి నిస్సందేహంగా తెరపడవచ్చు. నితీష్ కుమార్ను క్రియాశీల రాజకీయాల నుంచి సాగనంపేందుకు భారతీయ జనతా పార్టీ ఇప్పటికే పావులు కదుపుతున్నదనే వార్తలు కూడా జోరుగానే వినిపిస్తున్నాయి.
జేడీయూ సీట్ల సంఖ్య తగ్గినప్పటికీ తమ సీట్లు పెరుగుతాయని భారతీయ జనతా పార్టీ నేతలు గట్టి విశ్వాసంతో ఉన్నట్టు కనిపిస్తోంది. ఎందుకంటే బీహార్లో గత ఇరవై ఏళ్లుగా అధికారంలో ఉన్న nitishkumar ప్రభుత్వంపై సహజంగా ఉండే యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్, ప్రజా వ్యతిరేకత ప్రభావం తమపై అంతగా ఉండబోదనే అభిప్రాయంతో భారతీయ జనతా పార్టీ నేతలు ఉన్నట్టు చెబుతున్నారు. యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ తమ పార్టీని ప్రభావితం చేసే పక్షంలో కాంగ్రెస్, రాష్ట్రీయ జనతాదళ్ పార్టీల గెలుపు ఓటములను కూడా అది ప్రభావితం చేస్తుందనేది బీజేపీ నేతల వాదనగా ఉంది. nitishkumar ఇరవై ఏళ్ల పాలనలో కాంగ్రెస్, ఆర్జేడీ పార్టీలు కూడా గతంలో భాగస్వామ్యం పంచుకున్నాయి. ఆ రెండు పార్టీల భాగస్వామ్యం సుమారు ఎనిమిది సంవత్సరాలైతే బీజేపీ దోస్తీ దాదాపు పదమూడేళ్లకు చేరుకుంటోంది. ఈ విషయాన్ని ప్రజలు అంత సులువుగా మర్చిపోతారనుకుంటే అది బీజేపీ నేతల పొరపాటే అవుతుందని విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. జనతాదళ్ యునైటెడ్ పార్టీకి సీట్లు తగ్గే పక్షంలో నితీష్ కుమార్కు ముఖ్యమంత్రి పీఠం దక్కదు కాబట్టి ఆ పార్టీ తరపున గెలిచే ఎమ్మెల్యేలు తమ చేజారకుండా అమిత్ షా ఇప్పటి నుంచే రంగం సిద్ధం చేస్తున్నారని అంటున్నారు. జేడీయూలో కీలక నేత, ఆ పార్టీ బీహార్ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు రాజీవ్ రంజన్ సింగ్ అలియాస్ లల్లన్ సింగ్ను ఇప్పటికే అమిత్ షా తన గుప్పిట బిగించారని అంటున్నారు. లల్లన్ సింగ్ ప్రస్తుతం కేంద్ర మంత్రివర్గంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు. లల్లన్ సింగ్కు గతంలో కూడా నితీష్ కుమార్పై తిరుగుబాటు చేసిన చరిత్ర. Tejaswi yadavను ముఖ్యమంత్రిని చేసేందుకు లల్లన్ సింగ్ ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్తో చేతులు కలిపారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. లల్లన్ సింగ్ ఒత్తిడి చేయడంతోనే తాను ఆర్జేడీతో కలవాల్సి వచ్చిందనే విషయాన్ని nitishkumar సైతం గతంలో ఒకటి రెండు సందర్భాలలో బహిరంగంగానే వెల్లడించారు. మరో కీలక నేత జేడీయూ జాతీయ అధ్యక్షుడు సంజయ్ ఝా. ఈయన ప్రస్తుతం ఆ పార్టీ నుంచి రాజ్యసభలో సభ్యుడిగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ నుంచి రెండు వేల పన్నెండులో nitishkumar సరసన చేరిన సంజయ్ ఝా ప్రస్తుతం పార్టీలో అన్నీ తానే వ్యవహరిస్తున్నారని అంటున్నారు. ఆయన కూడా అమిత్ షా కనుసన్నల్లోనే మెలుగుతున్నారని చెబుతున్నారు. ఈ ఇద్దరే కాకుండా మరికొందరు జేడీయూ నేతలు కూడా అమిత్ షాతో టచ్లో ఉన్నారనే వార్తలు బీహార్ మీడియాలో జోరుగా షికారు చేస్తున్నాయి.
మొత్తం మీద nitishkumar చీటీ చించేందుకు బీజేపీ ఒకవైపు తెర వెనుక మంత్రాంగం నడుపుతుంటే, మరోవైపు nitishkumar తనకు విశ్వాసపాత్రులైన నేతలతో తన నివాసంలో సమావేశం అవుతున్నారనే వార్తలు జోరందుకుంటున్నాయి. తనతో పాటు సమతా పార్టీ కాలం నుంచి ఉన్న సీనియర్ నేతలను ఒక్కొక్కరిగా తన నివాసానికి పిలిపించుకుని nitishkumar రహస్య మంతనాలు సాగిస్తున్నారని అంటున్నారు. బీహార్ ఎన్నికల తొలి విడత పోలింగ్ నవంబర్ ఆరో తేదీన జరుగుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం రోజురోజుకు వేడెక్కుతున్నది. ఇక బీహార్ ఎన్నికలపై సర్వేల గురించి, బీహార్ ఎన్నికల్లో కేంద్ర ఎన్నికల సంఘం నిష్పక్ష పాత్రపై ప్రజల్లో వ్యక్తం అవుతున్న అభిప్రాయాల గురించి మరో భాగంలో చర్చిద్దాం. అంతవరకు సెలవు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఒక్క మాట సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గుడ్ నైట్, శుభరాత్రి.